పొదిలి పట్టణం నవాబ్ మిట్టలో ఒక నివాస గృహం నందు అగ్ని ప్రమాదం సంభవించింది. మధ్యాహ్న సమయంలో ఒక్కసారిగా నివాస గృహంలో పొగలు రావడంతో అప్రమత్తమైన స్థానికులు తొలుత అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించి మంటలను అదుపులోకి తీసుకుని వచ్చారు. ఆ ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా భావిస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చి ప్రమాదం దారితీసిన కారణాలను అధ్యయనం చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రమాదంలో ఒక లక్ష రూపాయల పైగా విలువైన వస్తువులు, పలు కీలకమైన దస్త్రాలు దగ్ధమైనట్లు బాధితులు తెలిపారు.
రెండు టీవీలు, కంప్యూటర్లు, ఒక కంప్యూటరు, ఇంకపోతే ఇంకా రెండు మిషన్లు, సిలిం గ్యాస్ది స్టవ్ ఒకటి, ఇంకపోతే సోఫా ఒకటి పోయింది సార్. టేబుల్స్ రెండు పోయినాయి. ఇంకపోతే సామాన్లు ఇవన్నీ ఇదైపోయినాయి సార్. సర్టిఫికెట్లు, ఈయన కరెంట్ లైన్ మ్యాన్ అనమాట. ఈయన డిపార్ట్మెంట్కి సంబంధించినవన్నీ ఇదైపోయినాయి సార్. ఫైల్స్ కానీ అవన్నీ బ్యాగుల్లో పెట్టున్నాము, అవి కూడా కాలిపోయినాయి మొత్తం. ఇంకా మా గుడ్డలు మొత్తం ఇంకా ఏమీ లేదు సార్, మొత్తం పోయినాయి. నాకు ఐడియా.
హలో.